వైర్ అంతసేపు ఆ సైడ్ పోతుందా వైరు? Okay okay.
ప్రతిష్ఠితమస్తు. ధ్యానం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఆర్యవైశ్యవర్గాణాం యజమానస్య సంకల్పితపూర్వక శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహ నూతన విగ్రహ ఆవిష్కరణ ముహూర్త సుముహూర్తకాలే సూర్యాధిష్టానం నమానాం అత్యంత శుభఫల ప్రాప్త్యర్థం ఆచంద్రార్థ మనోవాంఛాభిష్టఫల సిద్ధ్యర్థం సమస్త కార్య మనోవాంఛనేకం సర్వభూతాన్ ప్రోపయే శ్రియం గంధా పాంతు ఆయనేతే దుర్వా పుష్పణీః ప్రదాచ్చ మండలీకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం శ్రీగంధాం ధారయామి. ఓం సత్యోజాతం పురుషోత్తమాయ నమః. అదోక్షజాయ నమః. సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఈశానాపో విరాడాపో చందాగుశాపో జ్యోతిగుశాపో యజోగుశాప సత్యమాప సర్వ దేవతా ఆపో భూర్భువస్వరాపో అస్మిన్ శ్రీ పొట్టి శ్రీరామ నమః శ్రేష్టాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో వికరణాయ నమో బలాయ నమో బలప్రబదనాయ సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః.
Enough number of people are coming. కానీ అనుకున్నంత అనుకున్నంత వాళ్ళకి రాలేదు. మిగతా ప్రజలంతా కూడా.
దత్తపుత్రుడా, జాతి పిత గాంధీజీ దత్తపుత్రుడా, దేశభక్తి జీవించిన కర్మవీరుడా, దేశభక్తి జీవించిన కర్మవీరుడా, పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్ములు, అహింస మానస హంస రాజమా సత్యాగ్రహ స్వాతంత్ర్య తరతరాలు తరగని దివ్య తేజమా, భరతమాత ముద్దు బిడ్డ తెలుగు తేజమా, తరతరాలు తరగని దివ్య తేజమా.
పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. దీని తర్వాత మిగతా అన్ని సంఘాల యొక్క అధ్యక్షులు వారందరూ కూడా వెళ్ళి ఒక ఒకరి తర్వాత వెళ్ళి ఒకరు పూలహారాలు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాను. జయవాసు స్వామి.
యువజన సంఘ నాయకులంతా కూడా ఒక్కొక్కరు వస్తున్నారు.
ఎంతో శుభదినం. పొట్టి శ్రీరాములు గారి విగ్రహ ఆవిష్కరణ, నూతన విగ్రహ ఆవిష్కరణ ప్రారంభోత్సవానికి వచ్చిన డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారికి, మా తోటి కార్పొరేటర్లకి, గుబ్బా చంద్రశేఖర్ అన్నకి, తోటి మా ఆర్యవైశ్య సోదరులందరికీ ఈరోజు ఎంతో శుభదినం. KADAPA పట్టణంలోనే ఎప్పుడో గోకులార్ సర్కిల్లో పొట్టి శ్రీరాములు అర్ధ విగ్రహంతో మేము ఇన్నాళ్ళు చేశాం. నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో దశ దిశ మార్చే విధంగా ఈ రాష్ట్రానికి జిల్లా వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మనందరికీ శుభదినం. దాంట్లో భాగంగా పన్నెండు రోడ్లు వైండింగ్లో కార్యక్రమంలో, ఐదు రోడ్లు వైండింగ్ కార్యక్రమంలో, ఏడు రోడ్లు వైండింగ్ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా రోడ్ వైండింగ్ చేసి ఎంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్న గోకుల్లార్ సర్కిల్ని పునర్ప్రారంభించి నూతన వైండింగ్ చేసి, అలాగే పునఃప్రారంభించిన పొట్టి శ్రీరాములు విగ్రహం, కంస విగ్రహం ఇప్పుడు పెద్దది చేసి ఈరోజు ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషం. నిజంగా మా KADAPA నగరంలో ఉండే ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఆలోచన చేసుకోవాలి. గత పాలకులు ఎంత నిర్లక్ష్యం చేశారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు KADAPA రోడ్లు వైండింగ్లు అయితే కానీ కొత్త నూతన విగ్రహాలు పెట్టాలనే ఆలోచన చేసిన పాపాన పోలేదు. మన జిల్లా ముఖ్యమంత్రి కావడం, రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం, జగన్మోహన్ గారి చొరవతో డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంతవరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇరుకు రోడ్లలో మనమంతా నివసించే వాళ్ళం. ఈరోజు ఆయన పుణ్యమా అని చెప్పేసి ప పదకొండు రోడ్లలో ఆరు రోడ్లు ఏడు రోడ్లు వైండింగ్ చేసే కార్యక్రమం చేసి ఈరోజు మేము KADAPA నగర ప్రజలకి విముక్తి కలిగించాం. నిజంగా ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా మేమెంతో గతంలో కూడా పొలుగురు శేషయ్య గారి విగ్రహం కూడా పెట్టేదానికి మా కార్పొరేషన్ స్థలంలో విగ్రహదాత విగ్రహం ఆవిష్కరించేదానికి ముందుండి, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కానీ వాళ్ళు తీర్మానం చేయకపోగా మేము తీర్మానం చేసి మేము వాళ్ళందరికీ కూడా ఆ పొలుగురు శేషయ్య గారి గుర్తుండే విధంగా విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు KADAPA నగరంలో పొట్టి శ్రీరాములు విగ్రహము గోకులార్ సర్కిల్లో ఆరు అడుగుల విగ్రహం పెట్టి ఈరోజు పునర్ప్రారంభించుకోవడం ఎంతో సుందరం.
అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు KADAPA నగరాభివృద్ధిలో భాగంగా మరి ఈరోజు ఈ ఏదైతే పాతగా మనం అనుకునే గోకుల్ సర్కిల్ అని ఏదైతే నామకరణం ఉందో, మరి ఆ సర్కిల్లో మరి ఈరోజు కాంస్య విగ్రహం సుమారుగా పదహైదు అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఈరోజు దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది. మరి ఈ రోజు నుంచి మరి ఈ సర్కిల్ పేరు కూడా మరి అమరజీవి పొట్టి శ్రీరాములు సర్కిల్ అని కూడా ఈరోజు నామకరణం కూడా చేయడం జరిగింది. మరి ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలో ఎక్కడ చూసినా కూడా సినిమా థియేటర్ల పేర్లతో సర్కిళ్ళు కూడలు మనం మాట్లాడుకునే వాళ్ళము. సంధ్యా సర్కిల్ అని చెప్పి, లక్ష్మీరంగా సర్కిల్ అని చెప్పి, కృష్ణా సర్కిల్ అని చెప్పి, అప్సరా సర్కిల్ అని చెప్పి, మరి ఈ విధంగా గతంలో థియేటర్ల పేరుతో మనం సర్కిల్ మరి ఉచ్చరించే వాళ్ళము. కానీ ఇవాళ అన్ని సర్కిల్స్లో కూడా ఈరోజు ఇలాంటి మహోన్నతమైన వ్యక్తుల యొక్క విగ్రహాలను మరి ఈరోజు పెట్టడము, మరి ఆ సర్కిల్ల ఆ కూడలి పేర్లను కూడా ఆ మహోన్నతమైన వ్యక్తుల పేర్లతో ఆ సర్కిళ్లను కూడా మరి రాబో రోజుల్లో అందరూ కూడా మనమందరం కూడా అదే సర్కిల్ వాళ్ళ పేర్లతో కూడా ఆ సర్కిళ్లను కూడా పిలవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి అదే అదే సందర్భంగా కూడా మరి ఏదైతే కృష్ణా సర్కిల్లో కూడా మరి ఏదైతే కృష్ణదేవరాయల విగ్రహాన్ని కూడా కాంస్య విగ్రహాన్ని కూడా మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా కొన్ని చిన్నపాటి పనులు ఉన్నాయి, అది కూడా ఈ నెల ఆఖరికల్లా ఆ విగ్రహం ఆ సర్కిల్ పనులు కూడా పూర్తి చేసి మరి అది ఆ విగ్రహాన్ని కూడా మరి గొప్పగా కూడా ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా.